ప్రేమ నమ్మకమైన ప్రియమైన యేసునామంలో శుభములు పలుకుతూ మరి నేటి బంగారు పరిగె ధ్యానంలో గతంలో విలువైనటువంటి తలంపులు చెప్పిన అనుభవంలో చాలామంది కొన్ని మేము రాసుకొని నేర్చుకోవాలని అడిగి ఉండగా అవే మళ్ళీ కొద్దిగా జ్ఞాపకం చేయాలని కోరుకుంటూ ఇది నాన్న అది బంగారు పరిగెలో కొన్ని జీవిత సత్యాలు తెలుపుతూ ప్రార్థన యొక్క ఔన్నత్యంలో క్రైస్తవుడు వాడదగిన ప్రార్థన, వాక్యము, మరి సహవాసము, రొట్టె విరుచుట, ఇవి అపోస్తల కార్యము 2వ అధ్యాయం 42లో ఉండే 4 వనరులు మనం వాడుకునేటువంటి ఆత్మీయ జీవితంలో మరి ప్రభు కోరుకునేది మీకు వివరిస్తారని కోరుకుంటున్నానండి. నేటి బంగారు పరిగెలో మరి దేవుడు చాలా చాలా విశ్వాసి జ్ఞాన వివేకాలు అవసరం కాబట్టి దేవుడు ఇవ్వాలని, భయభక్తులుగా ఉండాలని, మనం మందిరం పని చేయాలని, మరి బెసలేలుకి ఇచ్చిన వివేకాన్ని కూడా మనకు కూడా ఇచ్చే ఇష్టపూర్వకంగా ఇచ్చే దేవుడు అని నమ్ముకోవాలి. మరి దావీదుకు ప్రజలకు ఆలోచనకర్తగా ఉంటాక దేవుడు మరి వివేకం ఇచ్చాడు. తర్వాత ఆలోచనకర్తగా తను ఆలోచింపచేసే తెలివినిచ్చాడు. యోనాతానుకు కూడా వివేకం ఇచ్చాడు. దేవుని చిత్తం బయలుపరచిన దానియేలుకు ప్రార్థన ద్వారా వివేకం ఇచ్చాడు. మన జీవితాల్లో అన్ని అనుభవాల్లో కూడా మనకు కూడా జ్ఞాన వివేకాలు మనకి ఇచ్చే దేవుడు. మనకట తిరిగి రాని మూడు ఉన్నాయి: నోటితో పలికిన మాట, ఎదుర్కొన్న అవకాశాలు, ముఖ్యంగా సమయం. స్థిరము కానివి మూడున్నాయి: విజయము, భవిష్యత్తు, కన్న కలలు. విలువ గలవి మూడున్నాయి. దేవుడిచ్చిన గొప్ప కుటుంబం అండి. ప్రేమ, దేవుని ప్రేమ, వ్యక్తుల ఎడల ప్రేమ, మంచి స్నేహితులు, దయ, ఇవన్నీ కూడా విలువ గలవి. నాశనం చేసే మూడున్నాయి: కోపము, గర్వము, క్షమించలేని స్థితి. దేవుడు అసహించుకునే కూడా ఇవే. మరి మన వ్యక్తిత్వం స్థిరపరిచేవి మూడున్నాయి: నిజాయితీ, కృషి, అంకిత భావం. జీవితంలో హత్తుకునవలసినవి మూడున్నాయి: నిరీక్షణ, నిజాయితీ మరియు శాంతి. ఇవి మనం గుర్తుంచుకోవాల్సినటువంటి గొప్ప విషయాలు. ఇవే కాక మరి మన జీవితంలో అపజయాలకు కారణం మరి అవిధేయత, అపవిత్రత, ఆత్మీయహీనత. ఇవి మనం ఎప్పుడూ సరి చేసుకోవాలి. మన ఇంటిలో యేసు ఉండాలంటే ముందుగా మన హృదయంలో ఉండాలి. కొన్నిసార్లు ప్రార్థనలో దుఃఖభారంతో ఉండి ప్రార్థిస్తే మరి మాటలు రాని సమయంలో కన్నీటి రూపంగా ప్రభు మన నిట్టూర్పు కూడా స్వీకరిస్తాడు. మన కన్నీరు ముత్యాలుగా మారుస్తాడు. కన్నీటితో విత్తువారే ఆనందగానంతో పంటలు కోస్తారు. మనం గుండెల నిండా ప్రేమ నింపుకోవాలి, నోటితో ప్రకటించాలి, చేతులతో అవసరం ఉన్న చోట వారికి సహాయం చేయాలి, ఎవరు తృణీకరింపలేని ఉత్తమ విలువలతో జీవించాలి. భక్తి బంధము మొక్క లాంటిది, అది ప్రేమతో నీరు పోసి నిరీక్షణతో పెంచుకోవాలి. మనిషికి ప్రశాంతత ఇచ్చేది ఆస్తులు అంతస్తులు కాదు, కానీ మనం అనుకున్న వారి దగ్గర నుంచి ఆత్మీయంగా భక్తిగల విశ్వాసుల మధ్య నుంచి ఒక ఊరట కలిగే మాట మనకి ఎంతో నెమ్మదిస్తుందని గ్రహించుకోవాలి. మృదువైన మాటలు మనుషుల యొక్క స్నేహాన్ని పెంచుతాయి. అదే కఠినమైన మాటలైతే దూరాలు పెరుగుతాయి. మిత్రుత్వం శత్రుత్వం అంతా మాటల ప్రభావమే కదా. మరి మన జీవితాల్లో ఎప్పుడైనా ఓడిపోతే గెలిచిన వారిని తలుచుకుని గుమిలిపోకూడదు, కానీ 10 సార్లు ఓడి గెలిచిన వారిని తలుచుకుంటే తిరిగి ఎలా గెలవాలో మరి మనకు బైబిల్ వాక్యం కూడా నేర్పిస్తూనే ఉంటుంది. అయితే మనకు ఎదురయ్యే ప్రశ్నలకు సమాధానం వెతుక్కోవడమే జీవితం కదా. అయితే ఒక చక్కని మాట ఒక ఏమని చెప్పారంటే, మరి టీ చేయడంలో ఇంగ్లీష్ మాట చెప్తూ, life is like a tea, making tea అట. Boil your ego, evaporate your worries, dilute your sorrows, filter your mistakes, get a taste of happiness. అంటే ఏంటంటే, మరి ఆ టీ తయారు చేసినట్టుగానే జీవితం ఎలా ఉంటుందంటే మన అహంకారాలన్నీ కూడా మరగబెట్టేయాలట. తర్వాత వరీస్ అన్నీ కూడా ఆవిరిలాగా ఎవాపరేట్ చేసేసుకోవాలట. అంటే ఎవాపరేట్ అవటం అంటే మరి నీళ్లు బాయిల్ చేస్తే అవుతాయి కదా, అది రకంగా మరి మన జీవితంలో ఈ అనుభవాల్ని మరి ఎలా చేసుకోవాలంటే మన వరీస్ అన్నీ ఎలా తీసేసుకోవాలి అని చెప్తూ మరి ఈ చక్కని మాటని ఇంగ్లీష్ మాట చెప్పారు, కానీ చక్క తెలుగులో మనం చెప్పుకోగలిగితే ఇంకా బాగుంటుంది. మరి డైల్యూట్ your sorrows అంటే మన విచారాలన్నింటినీ కూడా పలచం చేసేసుకోవాలంటే తగ్గించేసుకోవాలి. ఫిల్టర్ your mistakes, అవేమో వడగట్టేసేయాలంట మన తప్పులన్నీ కూడా. అప్పుడు మన నిజమైన టీ టేస్ట్ వచ్చినట్టుగా మన జీవితాన్ని రుచికరంగా వాడుకోవచ్చట. అయితే నేను ఈ దినాన్న ప్రార్థన యొక్క ఆవశ్యకత గురించి మరొకసారి చెప్పాలని కోరుకుంటూ, మరి ప్రార్థన ఏం చేయగలదు అనే మాటల్ని అది ఏం చేస్తుందంటే, ప్రార్థన దేవునితో మరి నిబంధన చేసే సమయం అవుతుంది. అది చిత్తం కోసం ఎదురు చూసే సమయం, దేవునితో సాన్నిహిత్యాన్ని పెంపొందించే సమయం, సైతాను యొక్క వాడిగల బాణాలను ఎదుర్కోవడానికి శక్తి పొందే సమయము. అది ఎంత శక్తివంతమైంది అంటే అసాధ్య సుసాధ్యాలు చేస్తుంది, జ్ఞానం ఇస్తుంది, ఆధ్యాత్మిక సంబంధాన్ని సహవాసాన్ని నెలకొల్పుతుంది, పాప బంధాల నుంచి విడిపిస్తుంది, శత్రువులు సైతం మిత్రులుగా చేస్తుంది, బలహీనులకు బలమిస్తుంది, నెమ్మది లేని వారికి నెమ్మదిస్తుంది, కృంగిన జీవితాలని లేవనెత్తుంది, సింహాల నోళ్లను మూయిస్తుంది, అగ్నిగుండాలను ఆహ్లాదంగా మార్చేస్తుంది, సంఖ్యలను తెంపిస్తుంది, చట్టాలను మార్చేస్తుంది, ప్రశ్నకు సమాధానం ఇస్తుంది, సమస్యకు పరిష్కారం ఇస్తుంది. కన్నీటి ప్రార్థన మరి కన్నీటి తుడిచేస్తుంది, పాపపు గోడలు పగలగొడుతుంది, పరిశుద్ధిలో నడిపిస్తుంది, నిత్యరాజ్యానికి చేరుస్తుంది. పాపానికి దూరంగా ఉంటూ ప్రార్థన నిలకడగా ఉండి థ్యాంక్ఫుల్గా కృతజ్ఞత గలవారై ఉంటూ కొలస్సీ 4:2 చెప్పినట్లు ఎడతెగక ప్రార్థన చేస్తూ 1 తెస్సలోనికీ 4:5-15 అట్టి కృప ధన్యత దేవుడు మనకి ఇవ్వాలని ప్రార్థన గురించి నాన్న కూడా నేను ఆలోచిస్తూ ఆ ధ్యానిద్దామని భక్తుల యొక్క తలంపుల్ని మేము ముందు ఉంచుతాను. మరి విజ్ఞాపన పరులకు కూడా ఉండాలని కూడా మరి హెచ్చరించబడుతున్నాం. యెషయా 62:6-7 జ్ఞాపకత్లారా విశ్రమించద్దు, ప్రార్థించాలని చెప్పి కూడా చెప్పబడింది. ఈ స్మార్ట్ ఫోన్స్కి ఛార్జింగ్ ఎలా కావాలో మన జీవితానికి ప్రార్థన అనే ఛార్జింగ్ కూడా మనకు కావాలి. అప్పుడే దేవుని చేయి మనకు తోడుగా ఉంటుంది. ఎజ్రాకు దేవుని హస్తం ఉంది, అది బలపరిచిందని చెప్పారు. అది ఎన్నోసార్లు 3 సార్లు చెప్పబడింది. 1 దినవృత్తాంతం 5:20లో కూడా ఆశ్రయించే వారికి విజయం ఇచ్చేది ప్రార్థన. 1 సమూయేలు 17లో దావీదు చక్కటి మాట అన్నాడు, కత్తి చేత ఇటు చేత కాదు, రక్షించేవాడు కాదు కానీ యుద్ధం యెహోవాదే. దేవుడు మరి గొల్యాతుని గెలిచినటువంటి గొప్ప మరి అద్భుతమైన అనుభవం మరి దావీదు మనం చూపించాడు. ప్రార్థన దేవుని సన్నిధిలో ప్రత్యక్షంగా అనుభవించే క్షణాలు, మరి మనసుకు నెమ్మది కలిగించే ప్రార్థనలు ఉన్నాయి. మరి యబ్బేసు ప్రార్థన ఎంత చక్కటి ప్రార్థన, చిన్న ప్రార్థనే కానీ చాలా అద్భుతమైన ప్రార్థనగా మరి నిజంగా నన్ను కీడును తొలగించు, నిశ్చయంగా దీవించు, సరిహద్దులు విశాలం చేయని కూడా చక్కటి ప్రార్థన చేసుకున్నాడు. మరి దేవుడు చెప్పిన పరలోక ప్రార్థన చక్కటి ప్రార్థన మన మధ్య ఉంది. తర్వాత యోనా చేసిన ప్రార్థనలో పశ్చాత్తాప నిజాయితీ ఉంది. దావీదు చేసిన ప్రార్థనలో ఆసక్తి, ప్రేమ, పశ్చాత్తాపం, ఒప్పుకోలు, ఆయన సన్నిధిలో త్రోసేయద్దని నేర్చుకున్నాడు కదా. మరి హన్నా ప్రార్థన అయితే గురి చూసిన ప్రార్థన, కృతజ్ఞత గల ప్రార్థన. ఇలా బైబిల్లో ఎన్నో ప్రార్థనలు మనకున్నాయి. యథార్థ ప్రార్థన 61వ కీర్తనలో ఎంత మంచి మాట ఉంది. అది హృదయాల్లో నుంచి పెళ్ళుపుకే వచ్చే ప్రార్థన. అది సొంత ప్రార్థనగా మనం చేసుకోవచ్చు. ఎంత చక్కగా దావీదు అడిగాడు కదా, ఎక్కలేనంత కొండ నన్ను గొప్ప కొండ ఎక్కించన్నాడు. శత్రువులు ఎదుట మరి కోటగా ఉన్నామన్నాడు. కొండ క్రీస్తే. 1 కొరింథీ 17లో కూడా ఆత్మ సంబంధమైన బండ పానం చేశామన్న అది దేంతో ఆయన అనుభవాన్ని కూడా మనం చెప్పాడు. మరి ఆ రెక్కల చోట దాక్కుంటా అన్నాడు. భద్రతా క్షేమం ఉందని చెప్పుకున్నాడు. దావీదు అంత చక్కటి విలువైన మాటలు మనకు ఉపయోగించాడు. యెషయా దర్శనం చూడగలిగితే ఆయన మన పాపస్థితి అర్థమవుద్ది, ఆయన పరిశుద్ధత అర్థమవుద్ది, మరి మనం దేవునికి వాడబడే అవసరత కూడా అర్థమవుతుంది. మన దర్శనాన్ని చూసే అనుభవంలో కూడా మన ప్రార్థన ద్వారా రావాలి. మరి దూరంగా ఉండి మొరపెట్టాడు, జవాబిస్తాడని. లోతుకు పోయి పైకి లేవనెత్తే దేవుడు అని చెప్పుకున్నాడు. కొండ పైకి తీసుకొస్తాడు. అపాయంలో మరి ప్రమాదాల్లో రెక్కల చోట దాక్కునే అనుభవం, ఆనందం ఇచ్చే అనుభవం, ప్రార్థనలో స్తుతి సమర్పించే అనుభవాన్ని దావీదు మనకి చాలా స్పష్టంగా తెలియజేస్తూ మనం చూస్తూ ఉంటాం. అది దేవుని యొక్క ప్రశ్నత ఎంత చక్కగా అనుభవించడం మనం గమనిస్తున్నాం. ప్రార్థన ఎలా చేయాలి? కొలస్సీ 1:9లో మరి ఎలా ప్రార్థన చేయక మానక ప్రార్థన చేయాలి. ఇది చక్కటి మాట గుర్తుపెట్టుకుందాం. మానక ప్రార్థన చేసే ప్రార్థనల నుంచి కొద్దిగా విందాం. మా క్రైస్తవ జీవితం పరిపక్వత కావాలంటే ఆ ప్రార్థన మనకి అవసరం. మనస్ఫూర్తిగా దేవుని ధ్యానం చేసుకుంటూ దానిలో ఉండే ఆనందాన్ని పూర్తిగా అనుభవించాలి. దాని మాధుర్యాన్ని ఇష్టంగా చేయాలండి ప్రార్థన, సంతోషంతో, సంతృప్తితో. మరి ఎంతో గొప్ప అనుభవాన్ని మనకి ప్రార్థన అనుగ్రహిస్తుంది.
మంచి ప్రార్థన చేసుకున్నప్పుడు మన హృదయం తేలికైపోద్ది కదా. విశ్వాసకు ప్రార్థనలో బోరు ఉండదండి. దేవుడు క్రైస్తవుడు మానకూడని విషయాలు కొన్ని ఉన్నాయి. మరి ఒక్కొక్కటి 2-3 చూసుకుందామా? ప్రకటన 4:8లో మరి 4 జీవులు ఉన్నాయి, 6 రెక్కలున్నాయి, కనులున్నాయి. మరి భూతకాలం వర్తమానంలో ప్రభు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని మానక కీర్తిస్తున్నాయి. అవి అసలు మానకుండానే కీర్తించేటువంటి దూతలను మనం చూస్తున్నాం. మనకు చాలిన దేవుడు, పాపం లేనివాడు, మనం కీర్తించాలి. పాపరహితుడు, పాప సహితుడు నుంచి పాపరహితుడు మనకి కనిపిస్తాడు. విశ్వాసులు రక్తంతో కడగబడిన వారే, క్రీస్తు రక్తంతో కడగబడి జీవిస్తూ దాన్ని స్తుతించి మానక స్తుతించే బాధ్యత మనకుంది. మన జీవజల ఊటలుగా మన కడుపులో నుంచి జీవజల ధారలు ప్రవహించే రీతిగా దేవుడు మనల్ని వాడుకుంటాడు. రెండవదిగా హెబ్రీ 10:24లో కొందరు మానుకున్నట్లు సమాజంలో కూడుట మానక. రెండవ మాట ఏంటండి? సమాజంలో మనం కూడాలి, మనకి సహవాసం కావాలి, మనం మన సహవాసం మానకూడదు. మరి రెండో అపుస్తక 2:42లో ఉన్న రీతిగా వాక్యము, ప్రార్థన, మరి సహవాసము, రొట్టె విచ్చడం ఎడతెగక మానుకోవద్దని చెప్పి కూడా అక్కడ మన జ్ఞాపకం చేస్తున్నారు. మానక సహవాసం అది ఎంతో శక్తి కలదండి. ఆ దినం సమీపించడం సత్కారం చేసి పురుకొల్పుకోవాలి. ఒకరినొకరు మనము ప్రోత్సహించుకుంటూ మరి దేవుని సహవాసంలో మనం ఎదగటానికి నేర్చుకోవాలి. మూడవదిగా మరి అపోస్తల కార్యం 5:42లో ప్రతి దినము దేవాలయంలో ఇంటింట మానక బోధించుచు యేసే క్రీస్తును ప్రకటించారటండి. మరి సమరయ స్త్రీ పరిగెత్తుకెళ్ళి సాక్ష్యం ఇచ్చింది, క్రీస్తును పరిచయం చేసింది. యేసయ్య మాటలు, యేసయ్య పాటలు మరి మనం నిజంగానే మన స్వరం ఇతరులకు వినిపింప చేయాలి. మరి ఒక ఉదాహరణగా ఒక తండ్రి కొడుకులు కరపత్రాలు పంచుతూ ఉంటే మరి తండ్రి అలసిపోయి రేపు చేద్దాంలే బాబు వచ్చేద్దామంటే, లేదు ఒక్క కరపత్రం ఉంది అది ఇచ్చేసి వస్తాను నాన్న నువ్వు వెళ్ళని చెప్పి ఒక ఇంటికి వెళ్ళి తలుపు తడితే 3 సార్లు తట్టినా సరే తలుపు తీయలా. అది ఎట్లా ఉన్న లైట్ వెలుగుతుంది, ఎలాగన్నా ఇవ్వాలి కరపత్రం అని పంతంగా చిన్న బాబు తలుపు కొట్టి వృద్ధురాలకి చదువుకో మామగారు అని చెప్పి వచ్చేశాడు. తర్వాత ఎంతో కాలం తర్వాత ఒకసారి ఆదివారం తండ్రి కొడుకులు ఆదివారం ఉన్నప్పుడు ఆ ముసలి ఆవిడ చక్కటి సాక్ష్యం చెప్తూ, నేను నా జీవితంలో విసిగిపోయి చచ్చిపోదాం అనుకుని నేను నిర్ణయించుకుని నేను తలుపు తీయలేదు, ఎన్నోసార్లు కొట్టాడు, చివరికి తీస్తే దాంట్లో కరపత్రంలో ప్రభువు ప్రయాసపడే భారం మోసుకున్న అనుభవాలన్నీ, దేవుని యొక్క అంద ఆశ్రయం అన్నీ నేను విని నేను ప్రభువుని నమ్ముకుని నేను ధైర్యం తెచ్చుకొని మరి చనిపోవడం నేను మానుకున్నాను. బాబు నన్ను ఆ కరపత్రం రక్షించాడని సాక్ష్యం ఇచ్చాడు. కాబట్టి మనం చేసే చిన్నదైనా ప్రభు చిత్తంలో అది చాలా విలువైనదిగా ఉంటుందని గ్రహించుకుని సాక్ష్యం ఇవ్వడం మానద్దు. తర్వాత ప్రార్థన చేయటం కూడా మానద్దు. మరి అద్భుత అనుభవాలు మనకుంటాయి. తర్వాత అదే ప్రార్థన అంటే ఇంటికి రూఫ్ లాంటిదట. కింద ఫ్లోర్ బాగా పరపోయినా పర్లేదు కానీ రూఫ్ మనకు ఉండాలి. ప్రార్థన అనే మన భద్రత మనకు తప్పకుండా కావాలి. ఇది మరి దేవుడు మనకి ఈ ప్రార్థనే చక్కటి ఆయుధాన్ని ఇచ్చాడు కాబట్టి ఆదరించే ప్రార్థనను మనం ఉపయోగించుకుందాం. 119 కీర్తన కూడా చాలా గొప్ప అనుభవాన్ని ఇస్తుంది. నేను 119వ కీర్తన 19లో ఏమంటాడంటే, దావీదు ఎంతో చక్కటి ప్రార్థనలు, నేను భూమి మీద పరదేశినే ఉన్నాను, నీ ఆజ్ఞలను మరుగు చేయకము. ఇక్కడ చూడండి, చేయొద్దు, చేయకు, చేయకు అనే మాటలు కొన్నిసార్లు ఉన్నాయి. ఫస్ట్ మొదటిగా ఆజ్ఞను మరుగు చేయొద్దు. దావీదుకు మరి ఆయన మరి కీర్తనలు అన్నీ కూడా చక్కగా సేకరించిన వాడు మరి ఎజ్రా. కానీ తన శైలి, తన మాట దావీదే రాశాడని చక్కగా దృఢీకరిస్తూనే ఉన్నాయి. మరి దాన్ని ఏమన్నాడంటే, ఆజ్ఞల కట్టడల నిబంధన అనే మాటలు స్పష్టంగా చూస్తూ చేయకము, నువ్వు ఆజ్ఞల మరుగు చేయొద్దు, చేయొద్దు అనే మాటలు 3 సార్లు ఉంటుంది మరి ఈయన ప్రార్థనలో. ఒక మాట ఆజ్ఞలను మరుగు చేయొద్దు ప్రభువా అని చెప్పుకుంటాడు. అందుకని ఆయన ఆజ్ఞలను మరుగు చేయకుండా మనకు స్పష్టంగా రావాలి. ఆయన మన ఊపిరిగా ప్రార్థన ఉంటుంది కనుక మరి పౌలు, సమూయేలు, మరి దావీదు ఆ ప్రార్థనల బైబిల్లో కనిపిస్తున్న అనుభవంలో మన చక్కటి రెవల్యూషన్, మన చక్కటి ప్రత్యక్షత మనం చూడగలుగుతూనే ఉంటాం. దేవుని యొక్క ప్రార్థన ఎలా ప్రార్థించుకోవాలో మన భక్తులు నేర్పుతూనే ఉన్నారు మనకి. కీర్తన 39:8 నా అతిక్రమలన్నింటినీ విడిపించము, నీచులకు నిందాస్పదంగా చేయకము. ఇది రెండో మాట, నిందాస్పదంగా చేయొద్దు మనల్ని. మరి ఫస్ట్ ఏమో ఆజ్ఞలు మరి మరుగు చేయొద్దు అన్నాడు. రెండవదిగా మనకేమన్నారంటే మరి నిందాస్పదంగా మమ్మల్ని చేయొద్దు, చేయకము, చేయకము, చేయకము అనే మాట జ్ఞాపకం చేసుకుందాం. అతిక్రమలు అన్నింటినీ విడిపించి కోరాడు, కొన్నింటిని కాదు, అన్ని అతిక్రమాలు మనం వదులుకోవాలి, సంపూర్ణ విడుదల కావాలి. మరి అతిక్రమాలు ఒప్పుకోగలిగితే కనికరం పొందుతాం కదా. మూర్ఖులు బుద్ధిహీనులు మరి ఉన్నప్పుడు మరి వాళ్ళ మధ్య నుంచి మనల్ని మనం విడిపించాలని కూడా కోరుకోవాలి. మరి అవమానం తెచ్చి ఆ పరిస్థితుల నుంచి తప్పించుకోవాలి. నేను అది దేవుని యొక్క నిందకు ఆస్పదం జరిగే పరిస్థితులు మనం గమనించుకోవాలి. అబ్రహాము మరి 17వ కీర్తన ఆదికాండం 17లో అన్నాడు, నిందారహితుడు నా ముందు జీవించాలని కోరుకున్నాడు. కాబట్టి మనం నిందారహితంగా జీవించడానికి మనం కోరుకోవాలి. మరి నీతులకు నీచంగా ఉండే వ్యక్తుల మధ్య మనం నిందాస్పదంగా ఉండకుండా ఉండాలని మరి భక్తులు కోరుకున్నాడు కదా. అలాగే మన ప్రార్థన కూడా రెండవదిగా అలాగే ఉండాలి. ఆ నిందలు పోగొట్టుకునే పరిస్థితి రావాలి మనకి. పాపం చేసిన దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నామని గమనించుకోవాలి. ప్రసంగిలో నీతిమంతుడు ఒక్కడూ లేడన్నాడు కదా. పాపంలో జీవిస్తూ మరి దేవుళ్ళని ఆనందించలేము కదా. కాబట్టి దాన్ని దూరపరుచుకుని ఆ నిందకు దూరంగా మన ఆనందంగా జీవించడానికి ఆయన హత్తుకుందాం. కొందరు పాపాలు ఒప్పుకుంటకు బదులుగా అందరి పాపాలు తొలగించమని అందరు సుదీర్ఘ ప్రార్థనలు చేస్తూ ఉంటారు. వ్యక్తిగతంగా మన పాపాలు ఒప్పుకుని మన నెమ్మది పొందటం ఎంతో గొప్ప అనుభవం. 1 సమూయేలు 17:26లో జీవంగా దేవుని సైన్యం తిరస్కరించుటకు ఈ సున్నతులైన ఫిలిష్తీయుడు ఎంతవాడు అని చెప్పి నింద తొలగించడానికి ఎంత తాపత్రయపడ్డాడండి. ఎంత తప్పించాడు దావీదు చిన్నవాడైనప్పటికీ. బహుమానం పొందాలని కాదు, నిందను తొలగించు, మన మా ఇశ్రాయేల్ జనుల మధ్య ఉండే నింద పోవాలి, ఈ హెచ్చరికలు బెదిరింపులు అన్నీ కూడా తొలగిపోవాలని తప్పించాడు. దావీదు అద్భుతమైన వ్యక్తిగా నిలిచాడు. ఆయుధాలు లేకుండానే శక్తిపై ఆధారపడ్డాడు. నింద తొలగించాలని తాపత్రయపడి మరి ఒక్క రాయితోటే గొల్యాతుని చంపి మన నిందను తొలగించి గొప్ప విజయాన్ని సాధించాడు. మనం ప్రార్థించి మనం ఎన్నో రకాల అద్భుతాలు చూడాలి. మనం రోగాలు తగ్గవు, మరి సైతాని శక్తులు మరి లొంగిపోతాం. ఇవన్నీ స్తుతించేవారిగా, దేవుని మీద ఆధారపడేవారిగా, మరి విశ్వాస నేత్రాలతో చూడటం దావీదు నేర్చుకుని మనం నేర్పిస్తున్నాడు కనుక ఆ అనుభవాల్లో సాగిపోదాం. మరి 35వ కీర్తన 15లో నేను కూలి ఉండుట మరి సంతోషించి గుంపులు కూడి నీచులు నన్ను నిందిస్తున్నారు, నిందలను తొలగించు అని ఆయన ఆశ్రయించి గనపరుచుకున్నాడు. కాబట్టి ఈ ప్రార్థన మరి కీర్తన 40:17లో నేను శ్రమల పాలై దీనున్నయ్యాను, నా తాంచుకొంచున్నాడు, నాకు సహాయం నీవే అని, నా రక్షణకర్త నీవే అని మరి ఆలస్యం చేయకమంటున్నాడు. మూడో మాటగా ఆలస్యం చేయొద్దు ప్రభు అంటున్నాడు, నాకు సహాయం చేయని అడుక్కున్నాడు. మనం కూడా దావీదు ప్రార్థనని మనం నేర్చుకుందాం. మనం మన గురించి ఆలోచించి, ఆయన మన గురించి ఆలోచించే దేవుడుగా ఉన్నాడు కనుక, మనం మరో ఆలోచించే దేవుడు కనుక ఆలస్యం చేయకుండా ప్రభువుని మనం అడుక్కోవాలి. చేయకము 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 మనం అని చెప్పే ప్రార్థనల్లో ఎంతో చక్కని అర్థం ఉంది, అవి బలపరిచేవి. మరి ప్రభుత్వ మన జీవితాల్లో అద్భుతాలు జరిగించేది ప్రార్థనే కదా. రక్తస్రావ రోగైతే డబ్బులన్నీ పోయినాయి, తిప్పులు పడింది. తగిన కాలంలో ప్రభు తనకి స్వస్థ ఇవ్వటం మనం గమనిస్తాం. ఆయన టైం అంతా కరెక్ట్ టైంలో మనల్ని ఆదుకుంటాడు. ఆయన ప్రేమ చూపేవాడు. మరి మనల్ని దీవెనకరంగా ఉండటానికి, మా దేవుని యొక్క మరి అనుగ్రహం పొందటానికి ఆయన ప్రార్థన ద్వారా మనం మంచి అనుభవాలను పొందుకోవడానికి సిద్ధపడాలి. 38 సంవత్సరాలు కొన్నేరు వద్ద ఉన్న వాడికి మరి క్షణంలోనే ఆయన బాగు చేశాడు కదా. తగిన సరైన సమయంలో సరైన విధానంలోనే ఆయన పనిచేస్తాడు కనుక దేవుడు చేసే ఆలస్యంలో మేలు ఉంటుంది. లాజరు మరణ సమయంలో మరి 3 రోజులైతే ఆత్మ తిరుగుతుందనే అనుభవం గ్రహించి 4వ రోజునే ఆయన మహిమపరుచుకునేటువంటి పరిస్థితిని ఎన్నుకున్నాడు కనుక అది మనకి ఎంతో ఆశీర్వాదకరంగా కనబడుతుంది. మరి శ్రమ తొలగించడానికి ఆలస్యం చేయొద్దని చెప్తున్నాడు. అలాగే మనం కూడా ప్రార్థన చేసుకుందాం. ఆలస్యం అయితే అలక్ష్యం చేయకూడదు. మూడో ప్రార్థనగా నిందాస్పదం చేయొద్దు అన్నాడు. ముందు రక్షణకర్త నువ్వు ఆలస్యం చేయొద్దు అన్నాడు. మూడోది 143వ కీర్తన 7లో నా ఆత్మ క్షీణిస్తుంది, త్వరగా నాకు ఉత్తరమేమో, నేను సమాధిలో నుండి దిగువాని వల్లే ఉన్నట్లుగా నీ ముఖము నాకు మరుగు చేయకము. ఆయన ముఖాన్ని మనం చూసేవారిగా ప్రార్థనలో మనం చూడాలి. నేను చూడాలనే కోరిక కలిగి ఉండాలి. ముఖ వర్చస్సులో సౌందర్యం చూడాలని మనం కోరుకోవాలి.
మరి ఆయన నేను నీతి గలవాడనై నేను ముఖదర్శనం చేస్తాను. ఎంత చక్కటి మాట అండి, చక్కటి పాట ఉందండి ముఖదర్శనం గురించి. కీర్తనలో 17:15లో నా ఆశను తీర్చుకుందును, నీ స్వరూప దర్శనంతో నేను ఆశను తీర్చుకుందును. నీ గలవాడు దేవుని చూడగలిగిన వాడు. వాక్యం చదివే సమయంలో దేవుని చూస్తున్న భావం మనకు కావాలి. దేవుడు కనబడుతున్నాడు, స్పష్టంగా ముఖం చూస్తున్నామని అందరూ సాక్షిస్తారు కదండి. మనం దేవుని వాక్యంలోనే మనం ఆయన ముఖాన్ని చూస్తాం, ముఖ దర్శనం చేస్తాం. కాబట్టి వాక్యం ఎంతో శక్తి గలది. ఉదయాన్నే ఎవరిని చూస్తున్నాం మనం, ఏ ఏ తలంపులతో ఉన్నాం, మన ప్రభు వైపు చూస్తూ ఆయన ముఖ దర్శనం చేస్తూ దినాన్ని ఆరంభించడం నేర్చుకోవాలి. కీర్తనలు 37లో దయకలిగి నా పర్వతం నా స్థిరపరిచితివి, నీ ముఖము దాచుకున్నప్పుడు నాకు కలత కలిగింది అన్నాడు. 30 కీర్తనలు 6లో నేను ఎన్నడూ కదల్చబడను, క్షేమకాలం అనుకున్నాను, కలిమి విస్తరించి మందిరానికి దూరంగా నేను పోతే నాకు నష్టమే, కానీ నీ సన్నిధి నీ మందిరం నేను ఎంతో కోరుకుంటున్నానని దావీదును తప్పించాడు. దేవునిపై ఆధారపడాలి, దేవునిపై ఆనుకోవాలి, స్తుతించాలి. మరి నింద రాకుండా మనం దాన్ని చేయకద్దు, చేయండి, ఆలస్యం చేయొద్దు, ముఖ దర్శనం మరి మరుగు చేయొద్దు అనే తను ఎంతో భక్తితో మరి దావీదు కోరుకున్న అనుభవాన్ని మనం చూస్తున్నాం. దావీదు యొక్క ప్రార్థన ఎంతో బలమైన ప్రార్థనగా మనం గమనిస్తున్నాం. దేవుని యొక్క కృపలో మనకు ఎంతో మరి కీర్తనల అనుభవాలు మనల్ని ఎంతో బలపరుస్తూనే ఉంటున్నాయి కనుక మన కీర్తనలన్నీ కూడా మరి ధ్యానం చేసుకుంటూ ఆయన ముఖ దర్శనం కోసం కోరుకుంటూ దినదినము ఆయనని మరి ఆయన సన్నిధిలో గడుపుతూ ఆయన చిత్తాన్ని ఎరిగే వారంగా మనం జీవించడం మనకి ఎంతో ధన్యత అని ఈ దినాన మీకు చెప్తూ ప్రభు చిత్తంలో మరి దినదినము మీ కొద్ది మాటలతో మరి ఎంతోమంది మరి ప్రార్థనలో, వాక్యములో, సహవాసంలో ఎదుగుదాం, ఆత్మీయంగా బలపడదాం, అనేకులకు సాక్షులుగా జీవిద్దాం. మరి మండే దీపమని యోహాను బాప్తిస్మిచ్చి యోహానికి ఏ విధంగా మంచి పేరుందో అదే రకంగా మండే దీపాలుగా మనం పరిశుద్ధాత్మ నూనె పోసుకుని దీపం వెలిగిస్తూ మరి సత్క్రియల ద్వారా మనం వెలిగించే వారంగా మన జీవితాలను మలుచుకుందాం. అట్టి కృప మనకు దేవుడు అనుగ్రహించుగాక. ఆమేన్.